దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసినప్పుడు లేనిపోని ఆలోచనలు వస్తాయి. అప్పుడు మనకు దేవుని వాక్యం కూర్చొని బైబిల్ చదవడానికి కూర్చున్నప్పుడు మనకు వచ్చేటువంటి ఆలోచనలు ఏంటంటే, మనం పలానా దగ్గరికి వెళ్ళాలి కదా, పలానా పని చేయాలి కదా, లేకుంటే ఇంట్లో కొద్దిసేపు పనులు ఉన్నాయి కదా అవి చేయాలి కదా, లేకుంటే బయటికి వెళ్ళాలి కదా, ఆఫీస్ వర్క్ చేయాలి కదా, ఇవన్నీ మన జ్ఞాపకం వస్తాయి. ఎందుకంటే దేవుని యొక్క వాక్యం దగ్గర కూర్చున్నప్పుడు మాత్రమే మనకి ఇలాంటి ఆలోచనలు వస్తాయి. మనం సెల్ ఫోన్ పట్టుకొని ఖాళీగా కూర్చున్నప్పుడు, వీడియోస్ చూస్తున్నప్పుడు, మనము అలాంటి సమయాల్లో మనకు ఇలాంటివి రావు. కానీ దేవుని యొక్క వాక్యం ఎప్పుడైతే మనం చదవడానికి నిశ్చయించుకుంటామో, దేవునిలో ఎప్పుడైతే సమయాన్ని గడపడానికి మనం ఇష్టపడతామో, సాతానుడు కూడా మనల్ని ఏం చేస్తాడంటే ఆ సందర్భంలో మనకు నీరసాన్ని కలిగించడం, మరి ఆసక్తి లేకుండా చేయడం, తర్వాత దేవుని యొక్క వాక్యం చదవద్దులే రేపు చదువుకోవచ్చు అనడం, తర్వాత రకరకాలైనటువంటి ఆలోచనలు తలంపులతో దేవుని యొక్క సన్నిధిలో నుండి మనల్ని దూరం చేయడానికి ప్రయత్నం చేస్తాడు.